మనము చచ్చిపోతే ఓ నానా,
ఇక రేపు మనం చచ్చిపోతే ఓనాదా,
గట్లా ఎడిసేటి బిడ్డలన్నా లేపాయనా,
గట్లా ఎడిసేడు బిడ్డలన్నాలే బాయనా,
గట్లా ఎడిసేటి కొడుకులన్నా లేపాయనా,
గట్లా ఎడిసేడు కొడుకులన్నాలే బాయనా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నానా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నానా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నానా.
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనాదా.
ఇయ్య మునిగాను మునిగాను రా నా కొంప మునిగాను రా.
ఇక మునిగారు మునిగారు రా, నా గొప్ప మునిగారు రా.
ఇయ్య మునిగాను మునిగాను రా నా కొంప మునిగాను రా.
ఇక మునిగారు మునిగారు రా, నా గొప్ప మునిగారు రా.
ఇయ్య నేను చెయ్యాలే నేను పోవాలే.
ఇక నేనము చెయ్యాలే, నేనము పోవాలే.
అయ్యో ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఇక ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
అయ్యో ఎక్కడి శరాలు నాకే వచ్చేనా,
ఇక ఎక్కడి తెరాలు నాకే వచ్చేనా,
అయ్యో ఎక్కడి శరాలు నాకే వచ్చేనా.
ఇక ఎక్కడి తెరాలు నాకే వచ్చేనా.
నా బావరాల సింగరానా నా భార్య,
నా బావ రామచంద్రానా నా భార్య,
ఓ బాబా ఉక్కుమాలదేవి ఓ బాబా,
ఓ బాబా కుమారదేవి ఓ బాబా,
నీకు బుద్ధులెవరు చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధుల వల్ల చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు ఓ బాబా,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు ఓ బాబా,
ఇయ్య బూడిద కొట్టాలుగానే నా భార్య,
ఇక బూడిది కొట్టాలి కానే నా భార్య,
నీకు మాటలెవరు చెప్పినారే ఓ బాబా,
నీకు మాటల వల్ల చెప్పినారే ఓ బాబా,
నీకు మాట చెప్పిన వాళ్ళ ఇల్లు నా భార్య,
నీకు మాట చెప్పిన వాళ్ళ ఇల్లు నా భార్య,
అయ్యో మక్కా మసీదు గాను ఓ బాబా,
అది మక్కా మసీదు గాను ఓ బాబా,
అది మక్కా మసీదు గాను ఓ బాబా,
అది మక్కా మసీదు గాను ఓ బాబా,
నీకు కొడుకులెట్ల యాదికచ్చే నా భార్య,
నీకు కొడుకులెట్ల యాది కట్టే నా భార్య,
నీకు బిడ్డలెట్లా యాదికచ్చే ఓ బాబా,
నీకు బిడ్డలెట్ల యాది కట్టే ఓ బాబా,
ఇయ్య కొడుకులంత బాధపడకే నా భార్య,
కొడుకులంట బాధపడకే నా భార్య,
అయ్యో బిడ్డలంత బాధపడకే ఓ బాబా,
నువ్వు బిడ్డలంట బాధపడకే ఓ బాబా,
ఇయ్య కొడుకులు మనకెందుకమ్మా నా భార్య,
ఇక కొడుకులు మనకెందుకమ్మా నా భార్య,
అయ్యో బిడ్డలు మనకెందుకమ్మా ఓ బాబా,
ఇక బిడ్డలు మనకెందుకమ్మా ఓ బాబా,
నువ్వు బిడ్డలంత బాధపడకే నా భార్య.
నువ్వు బిడ్డలంట బాధపడకే నా భార్య.
అమ్మవారు ఉక్కుమాలదేవి చేసుకున్న భర్త ఖర్చు మహారాజు ఎప్పుడు వచ్చిందో
ఆ
భర్త ప్రాణాలు కడుక్కొని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన తల్లుకోని భర్తను భవనాలకు తోలుకొని వచ్చి భర్త ప్రాణాల మీద తల పెంచి ఓ నాన్నలో నాదా నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు నాదా.
ఆ ఆ
అంగిలోని లింగవాచార్య భరణ మెడలోని పథకమ నా మేలు బంగారం నాదా. నాదా నేను భర్తతోని భాగ్యం అనుకున్న, మొగనితోని మోక్షము, సిరితోని సింగారం అనుకున్నా గాని, ముని వెనుక సరసమైన ముత్తైదనం పోలనుకున్నా గాని నాదా, నా పాపకారి గర్భాన ఒక్క కొడుకు లేడు, ఒక్క బిడ్డ లేదు. ఆగో కొడుకుల బిడ్డల సంతానం అయితేనే బ్రతుకుతలేను. నువ్వు కాదన్న మాట లేదన్న మాట అయినట్లయ్యేదుంటే నీ ప్రాణాల కాడ మనం అంతా బండ పెట్టుకొని ఆ బండకు నా తలకా వల కొట్టుకోని మరణం అయితేనన్నది ఉక్కుమాలదేవి. నా భార్య అన్న మాటలు విన్నడమ్మో. భార్య అన్న మాటలు విన్నడు రాజ్యాన రాజు కంచు రాజు గుండెల బండేసినట్టయిపాయే. అరే నా భార్య కోరుకుంటానంటే మనులో మాణిక్యాల మేడల మిద్దల ఎండో బంగారం అనుకున్నా నేను. ఎండి అడగలేదు, బంగారం అడగలేదు, కొడుకులు కావాలి బిడ్డలు కావాలని అన్నది. ఓ బాబా మనకు పిలగళ్ళు కావాలని నేనందునా, నా భార్య చచ్చిపోతుందో ఏమో, ఏ దేవుని గుడి లోపల పూజ కడదామన్నా మరి సంతాన బలమైతుందో కాదో ఎట్లా? ఆడోళ్ళ మాటలకు అర్థాలు వేరుంటాయి అంటారు. 5 నిమిషములల్లో ఏడుతారు, 5 నిమిషాలల్లో నవ్వుతారు, 5 నిమిషాలల్లో సంబరపడతారు, 5 నిమిషాలలో ఎవరు చూడని కాడ వాళ్ళకి వాళ్ళే పొయ్యి కాడ ముచ్చట పెట్టుకుంటారు. నేను నవ్వించి కౌగించి కౌగలించి కొడుకుల బిడ్డల సంతానం అద్దెల తట్టు ఎత్తనన్నాడు ఆ కంచురాజు. ఓ బాబా కులంగి కులగిరి సఖియ మగవన భార్య ఉక్కుమాలదేవి,
ఏమిటయ్యా?
కొడుకులు కొడుకులా అని కొంత బాధపడుతున్నావు బామా, బిడ్డలు బిడ్డలా అని బాధపడుతున్నవే దేవి. మన కంచుకోట నగరం లోపల ఎంతో మంది ప్రజలు ఉన్నారు బామా. ప్రజలే మన కొడుకులు అనుకుందాము, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. నువ్వు కొడుకులు బిడ్డలా అని బాధపడకంటున్నాడు ఆ కంచురాజు. నా భర్త మాటలిన్నరమ్మో, భర్త మాటలిన్నది కన్న తల్లి ఉక్కుమాలదేవి ఏమన్నది? ఓ నాదా, ప్రజలు మన కొడుకులు అంటున్నవయ్యా, ప్రజలు మన బిడ్డలు అంటున్నావు నాదా. ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైనా తన షేరు వండాలే, తన గుమ్మి నిండాలను అంటారు. ఎడ్డైన గుడ్డైన తన కడుపు అండాలే, తన ఒడి నిండాలను అంటారు.
కాకి పిల్ల కాకే ముద్దు అంటారు, బిడ్డ పిల్ల బిడ్డకే ముద్దు అంటారు. నాదా పరాయి వారి సేన్ల పరుగుట్లు వండితే మనకేమన్నా వస్తుందా? మన సేన్ల కుంచెడు వండిన ముద్దు ఇరుస వండిన ముద్దు అంటారు. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకానికి సేటు భ్రమలకు సేటు అంటారు. పరాయి ఇంటి పోరడు గాని పొల్లగాని జరము తంకర్నో జారము కంకర్నో దబ్బనా పిలగాడు కొంచెం నల్లగా ఉండడు ఇంద్రి. అయ్యో రాజ కాగా పోరన్ని ఎందుకన్నట్టవ్వా? సమర కాకన్నా కొంచెం ఎర్రగుంటది కానీ వాడంతకంటే కర్రెగా పాడుపడ్డాడు అంటాము. కర్రెగుండని వాళ్ళు వారేసుకుంటారా? ఎర్రగుండని మనం దాచుకుంటామా?
లేదు లేదు,
తీపిల్ల తీపి ఏ తీపి పెద్దదంటే కడుపు తీపి పెద్దలు అంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దలంటే తల పండు పెద్దలు అంటారు. దూరముల దూరం ఏ దూరం పెద్దలంటే ముక్కు దూరం పెద్దలు అంటారు. నాదా నా కడుపు వండాలి కానీ మన పిల్లలు మన పిల్లలు ఎట్లయితారన్నది అదిరకిచ్చింది బుదిరకిచ్చింది అల్ల నేర్పులు నేర్పు రాయసొంటి భర్తలు లక్కువలు కలిగించే అదే చిత్రమో గాని ఆ చిత్రంలో మన్నువాడ ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకల తోడుకోడ పెట్టినట్టుంటుందంటే గట్టిగా బలంగా.
అట్టిగానే గట్టిగా ఉంటుంది.
నా మొగ కుక్కల కొడుకులు మాట్లాడతాను నా ఈత కమ్మలతో దడిగట్టినట్టు కూడా ఉండదు.
అసలే ఉండదు, అసలే ఉండదు.
అబ్బో అమ్మా సంబరాడలకు
మరి
భర్తను ఒప్పించింది మెప్పించింది భగవంతుడు పూజలకు పోతానంటున్నది. ఓ బాబా, నేను పరిపరి విధములు చెప్పినాను, నా మాట వింటలేవు దేవి. నా మాట నువ్వు ఎప్పుడు వింటానన్నవో నీ ఎంబడి నేను రాలేను. రాజ్యానికి రాజు అంటారు. జంగలి పులొచ్చిందంటే జంగలి దక్కుతుందాట, ఊరికిద్దరు పుణ్యాత్ములు ఉంటేనే ఊరు దక్కుతుందాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే వాడంతా మంచిగుంటారు అంటారు. 10 మంది మంచోళ్ళల్లో ఒక్క షెడ్డోడు ఉంటే వాడి చెడ్డ గుణాలు మంచోళ్ళలో నేర్పుతాడాట. చెడ్డ వాళ్ళల్లో ఒక్కడు బుద్ధిమంతుడు ఉంటే మంచి గుణాలు చెడ్డోళ్ళు నేర్పుతాడాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే వాడంతా మంచిగుంటదాట.
ఎట్లా మంచిగా ఉంటుంది.
ఎట్లా మంచిగుంటదంటవా? ఒక్కరో కోని కోడి పుంజు గుయ్యంగానే కోడి కూత పొత్తుకులేసి అలుగు పూతలు వేసుకునేది ఆడిది పరమ ప్రతివతరాలు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉన్నట్లయ్యాలుంటే రాత్రి 12 రాక టీవీ చూసి తెల్లారంబటల్ల రాక వండే మంది నా సౌతులుంటే ఓ వాళ్ళు మబ్బిరుసుకుంటా నెత్తికోక్కుంటా గోర్లు కొరుక్కుంటా ముక్కుల పక్కులన్నీ సప్పరించుకుంటా సింగులన్నీ చదువుకుంటా లేసే వరకు ఆగో ఇంటి పక్క రాజక్క అలుక్కుంటది, సల్లుకుంటది, రంగెల్లి ముగ్గులు పెట్టుకుంటది.
చీ పాడగాను
ఆడళ్ళ గుణమేందో కానీ ఇంటి పక్క పంటలు పైకత్తనంటే కన్ను పెడతారు. అబ్బా ఇంటి పక్కన సమితికి 4 కాళ్ళు ఉన్నాయా, 4 చేతులున్నాయా, నాకన్నా ముందుగాలు పనెందుకు చేసుకోవాలి అని రేషంగానో కోపంగానో ఆమె 3ంటికి లేస్తే వీళ్ళు 2ంటికి లేచి పని చేసుకుంటారే నా తల్లులారా. మంట
కాదా మరి?
ఇళ్ళల్ల జనమంతా బండ్లల్లో పోసుకో, బండికి బారెట్లు, బంగారు గొలుసులు, ఇల్లంతా ఇరుసులు, ఇనుపై గొలుసులు సాగుతున్నాయి మన బండ్లు శాబంతులోన బావా. దాన ధర్మం చేసుకుంటాం అమ్మాని భార్యకు సెలవునిచ్చిండు. అమ్మవారు భర్తను కూర్చుండబెట్టి పుల్లలతోను గుట్టని ఇస్తారు అనగా అరిటాకు విస్తారు చేసి 66 కూరలు అల్లముల పెరుగు, 36 కూరలు మొలక పువ్వు పచ్చడ, 76 కూరలు దేవనాటి నందులో మచ్చికతోటి భర్తకెప్పుడు అన్నం ఉంచిందో రాజ్యాన రాజు భోంచేసి రంపతోడు కోసిన రామగిరి పోక దౌడకేసుకొని కచ్చిరికాడికి బయలుదేరుతున్నాడే ఆ కంచు రాజు. ఎట్లా పోతున్నాడు? రమ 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 రామ రమ రమ రామ రామ దేవాయు రామ రామ రామ
రామ రామ రామ రామ
ఏ రమ రమ రామ రామ రమ రమ రామ రామ అరే దేవాయు మనుభావో రామ రామ రామ.
గుంజుకుంటే
అబ్బా మంగళారం మంగళారం పోయి ఏ దండివాడు రాజునైనా మిర్చి కుర్రపోయి కుర్రవంత ఎక్కినాడా పడిపోక తన్నులైనా అరే ఆ రాజు నన్నినాడా. రామ రామ రామ.
నమ్ముకుంటా
మండలం అయినా
రామ రామ రామ
ఏ నడువుల్లకి ఉన్నదోయి రాజు రాజు కట్టిను ఆ కట్టిరు బేటికైనా రాజు పోతయున్నాడే. రామ రామ రామ.
చిన్న పెద్ద
లేదు
నంగపడు కొత్త బెల్లి దానికి సాగు జాడగొండ అది ఇష్టపడ్డ ఎందుకే.
ఆయన పెళ్ళాలు ముండలు పోయ్యా ఎంబడబడ్డారా?
రామ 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 రామ.
ఏ నడుముల్లకి ఉన్నదోయి రాజు రాజు కట్టీరు కట్టీరు బెట్టుకైనా రాజు పోతయున్నాడే.
ఓ రామ రామ రామ. అయ్యో
కలగల్లు తాగుడాయే, చెప్పు తీయక బౌడాయే, వాడు చెప్పు దెబ్బల బాలాయే.
ఇగో ఇది కరెక్ట్ రా బామ్మారుదులు. నాకు ఇద్దరు బామ్మారుదులు, ముగ్గురు.
రామ రామ రామ.
ఏ నడుములకు ఉన్నదోయి రాజులార కచ్చీరు చిలకలోగ పైరాలు అవి శివకోటి లక్షలోయి, అవతలోగ పైరాలు 50 కోటి లక్షలోయి.
రామ రామ రామ
మేమే అబ్బా
ముసలి వంటలాట, ఇక ముసలోళ్ళకి వంటలాట.
రామ రామ రామ. అయ్యో అయ్యో తన బయలుదేరినాడే రామ రామ రామ. ఓ రామ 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 దేవయుమాను బాబా, ఆ దేవయుమాను బాబా రామ రామ రామ. అయ్యో దండివాడు రాజు రామ, కంతు మహారాజు కచ్చేరు బేటీకి రాజు రామ రామ.
రామ రామ
ఆగో రాజ్యాన రాజు కంచు మహారాజు భార్య సెలవునిచ్చి కచ్చెరు కాడికచ్చిండయ్యా ఓ పెద్దలారా.
అమ్మవారు కుమారదేవి భర్తను ఒప్పించి మెప్పించి రాయసుంటి భర్తను కోల వేసి నా గర్భసాన కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటానయ్యా. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి. అవ్వలాల అక్కలాల ఆలకించేటి తాతలాల కొడుకుల గణాల కోరిక తీరాల బిడ్డల గణాల భ్రమలు తీరాల పేరు ప్రఖ్యాతి కాంచాలే. కావళ్ళు మోసే కొడుకులుండాల, కన్నీళ్ళు తీసేటి బిడ్డలుండాలనయ్యా. గొడ్డు వారి సంపాదన గోడ పునాది పాలు కట్టుబట్టలు ఎట్టి సాకిరిన పాలు దాసుకున్న ధనము ధరణి దేవత పాలు ఆవులు గోవులు పాలు వాళ్ళ పాలన్నారు కొడుకు వెట్టి నన్ను కొడుకాకుల పాలంటారయ్యా.
ఎంత సంపాదించి ఎవరికి వెడగమయ్యా? కోడి చచ్చిపోతే గోడవతల వారేసినట్టు మా బ్రతకైతేనేమో ఎండి ఎందుకు ఈ బంగారం ఎందుకు? ఎండికి ఎత్తైన వాళ్ళం, బంగారానికి బలమైన వాళ్ళమయ్యా. పిలవను పిలవను మరి పులకించను, ప్రేమను వర్షించను, ఆనందములాయాసముల పిలిచే తొలి పలుకు అమ్మ అంటారవ్వా. అమ్మ అని పిలిపించుకోని నా బ్రతుకు ఎందుకు ఈ బ్రతుకు వ్యర్థమనుకోని కన్న తల్లి చూడు కుమారదేవి ఆగు తక్కెడు బంగారం తీసుకొని పక్క లోపల వండుకుంటా అటువంటి పెట్టుకొని పడుకుంటే తెల్లారలేసి అమ్మ అని పిలుస్తుందా, బాపా అని పిలుస్తుందా? నా గర్భసాన నాకొక్క కొడుకున్నా నాకొక్క బిడ్డున్నా ఎంత మంచిగుండా అని ఆ తల్లి ఉక్కుమాలదేవి భర్తతోడి సెలవు తీసుకొని అడబడి తడబడి స్నానం వేసింది. ఆ తల్లి 10,000 పట్టు చీర కట్టి 5,000 అద్దాల వికదొడుక్కొని వారి బొమ్మల్ల బంగారు బొట్టు పెట్టి, కృష బొమ్మల్ల కుంకుమసాను బొట్టు పెట్టి ఆగు ఇళ్ళల్ల ధనమంత బండల్ల ఓపించింది. దానమే గొప్పది, ధర్మము గొప్పది, దాన ధర్మము ఏడు లోకాలకు వెలగంటరాని ఆగు దాన ధర్మం పట్టుకోని కన్న తల్లి మొక్కంగ మొక్కంగ వృక్షమాడ పాడంగ పాడంగ పాటాడ నోమంగ నోమంగ ఓ పుణ్యము కలుగును అన్నారు అని అమ్మవారు ఉప్మాలదేవి అందంగా తయారాయి. ఒక్కదాని నేను ఎట్లా పూజకు పోవాలి? ఆగో రాజు కిందనేమో ప్రధానులుంటారాట, ఆగో దురసాని కిందనేమో దాసికాంతలుంటారాట. ఒక్కదాని నేనెట్లా పోవాలి? ఏడుగురు దాసల్లో పిలుస్తానన్నది కుమారదేవి. అమ్మా దాసి,
ఓ
ఏందమ్మా ఓసి?
కోసి కోసి బంధు దాసి ఏం చేస్తున్నవే?
అవ్వా ఏందవ్వా? అవ్వా నీ ఎంబడే ఉన్నాం కాదవ్వా, ఏడుగురు ఉన్నాము కాదవ్వా.
ఏడు గుర్రాలు నాకున్నాం.
అవ్వా ఓ
దాసి ఎవరు జోకిన 70 కిలోల తక్కువ ఉండరు బిడ్డ.
మాకేందవ్వా నీకేందవ్వా, మంచిగానే ఉన్నాం.
ఒక్కొక్కరు 3 ఇస్తారు, ఒకటారు పప్పు చారు, వంకాయ కూర, పప్పు చారు, మటన్ చికెన్ బంద్ చేసిర్రుగా.
అవ్వా అవ్వా పని చేసినావు, దాని జోలికి పోదు.
దాసి నిన్ను ఎందుకు పిలుస్తున్నానంటే నువ్వు నాతో వస్తావని పిలిచిన.
ఎందుకు పిలిచినావు అవ్వా? ఎందుకవ్వా?
ఎందుకంటే నా గర్భస్థాన కొడుకుల బిడ్డల సంతానం లేదు, నా భర్తతోటి సెలవులు తీసుకొని పూజకు పోతున్నానమ్మా.
భగవంతుని పూజలకు పోతానవా?
అవును, సంతానం కొరకు పోతాను.
ఏముంటుందే?
నేను గంట అని బాగా రోజుల నేను వేడి చేస్తాన్నావా, ఎదురు చూస్తానా? నాకు సాహిత్యం వాళ్ళు దొరుకుతలేరు. ఇలా నువ్వు నాకు సాహిత్యం దొరికినావా?
మా ఆయన నాకు సెలవు పెట్టిండు.
ఎత్తగంటవే నువ్వు?
ఎవర్రా? నేనా?
నీకు మొగడా మొద్దులోడా? నువ్వు నీకు కొడుకులో బిడ్డలో పుడితే ఈ ఎవరి పేరు చెప్పుకుంటే ఎవరు ఉంచుకుంటావే?
దొరసానంటే రాజు పేరు చెప్తా, నువ్వు ఎవరి పేరు చెప్తావు అంటున్నావా? మొగడుండి కన్నదో కానుప, మొగడుండి కంటే ఈ పుట్నూరులో ఈ వాడ కంటే ఆ వాడోళ్ళకు తెలియదు.
తెలియదు.
మొగలు లేకుండా కంటేనే తెలంగాణ 33 జిల్లాలలో జిల్లా జిల్లాకు పోతుంది నా పేరు. ఎడ్డింగ్ పేపర్ల నా ఎత్తుతోటి నా ఎలుపుతోటి వస్తుంది. పొద్దుగాల రేపు పొద్దుగాల నాదే చూస్తారు అందరు.
పేపర్ పేపరు
దాసి ఆగో మేనే వెయిటింగ్ చేస్తాడు.
ఎక్కడ?
దీన్నే టెంట్ గుంజ పంటలేడు. ఆగో నువ్వే గడుచుతావు.
ఆహా, ఇక్కడ భర్త కడ కూర్చున్నాయినా వచ్చాడు నారాజు.
ప్రశాంత్ ప్రశాంత్
అబ్బో, అప్పటి నుంచి వెళ్ళి నా అవ్వకన్నా చూస్తాడా?
పోతానని చెప్పు మరి.
Tata bye bye see you. ఇంటికాడ కోడి పిల్లలు బయలు బయట దగ్గర పోకు తంతది.
ఆగో ఆ గడియ లోపల చూడు కన్న తల్లి కుమారదేవి భర్త తోడి సెలవు తీసుకొని భగవంతుని పూజ కెట్ల పోతున్నదయ్యా. ఓ
పెద్దలారా
ఎట్లా బయలుపోతున్నది శ్రీరామేడారము జాతర ఈ కొండ కోనలో పూజ. ఈ కొండ కోనలో రాజన్న పూజ. నేనే ప్రశాంత్ ఇగో. అంజన్న పూజ ఈ కొండ కోనలో మల్లన్న పూజ. ఈ జాతర ఈ కొండ కోనలో మల్లన్న పూజ. జాతర ఈ కొండ కోనలో మల్లన్న పూజ. ఈ కొండ కోనలో మల్లన్న పూజ. బయలుదేరను రోరయ్యా కన్న తల్లి కుమార. ఊరు ఏడావా ఉల్లి వల్లే పట్ట విడిసేనా తల్లి, పల్లెలేడా వాసినాది. పట్ట విడిసేనా తల్లి, పల్లెలేడా వాసినాది. రామ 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 రఘురామ దేవ రామ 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 రామ. ఎందునాయే దేవుడైనా సందీవాడే అమ్మా, ఎందునాయే దేవుడైనా సందీవాడే అమ్మా, ఎందునాయే దేవుడైనా. అయ్యో కలలోన దేవుడైనా కలయపాడే అమ్మా, కలలోన దేవుడైనా. దేవదేవ కామరాజా మరణ మరువను రానయ్యా దేవదేవ కామరాజా. అందునాయే దేవుడైనా సందీవాడే అమ్మా, ఎందునాయే దేవుడైనా. అమ్మవారు కుమారదేవి భర్తతోటి సెలవు తీసుకొని భగవంతుడు పూజ చేస్తున్నారయ్యా. శివులకు పంచదార వద్దంది, ఊరు వెతికలకు రుక్కలు వద్ది, తినెత్తిన వారి కన్నం పెడతంది, తినరాని వారి పట్టెలు తంది, బడి లేని ఊళ్ళో బడి కట్టింది, గుడి లేని ఊళ్ళో గుడి కట్టింది, బడి కట్టించిన పుణ్యమే, గుడి కట్టించిన పుణ్యమే అన్నారు. అమ్మా తిరుపతి శ్రీరంగమైన కాశీ కాళేశ్వరము, కాశీ కాళేశ్వరము, తిరుపతి శ్రీరంగం మానంది మానంది, శ్రీ మల్లికార్జున విలయాలు విదర్భ దేశాలు ఏ దేవాలయ కట్టాలు అంగలింగనే పాల భూపాల జగపతి రాజ్యాలు వెలుగుతున్నదయ్యా. దాన ధర్మము ఎయ్యకున్న ధర్మపురికి పోవాలనాని ధర్మపురిలి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గుడిలోన పూజ కడుతున్నదయ్యా. అయ్యో ఎందునాయే దేవుడైనా సంధి వాడేయమ్మా. నా 33 కోట్ల దేవతల పూజలే అమ్మా.